సొండిగిలు ఎత్తాను. ఇదే మా సొండిగిలు ఎత్తే మిషన్.
ఏమ్మా, నువ్వేసిన సందులు ఏం కాలుతుంది?
ఆహా, కాలుతుంది ఇంకోటి. అగా అంత జల్ది వచ్చిన తీసే అవే ఇరువే చెప్పు సొండిగిలన్నీ.
ఏయ్ వావ్, నేనే వేసినాను, నేనే తింటాను, నేనే వేసినాను.
ఇంకోసారి చెప్పు నువ్వే.
ఏమ్మా, నువ్వేసిన సందులు
కాపా
చాలు కదా.
మళ్ళీ నువ్వు వేసాక కొనగాడతా. తినమ్మ తిను, బాగుంటుందా? ఈ
ఇది ఆడుంటే ఆడుండాలి, దగ్గరకు రాలే, అంత దూరం పోయినా.
నువ్వు అంతా ఇట్లా ఉంటా
అని
తప్పుద్దమ్మా.
అమ్మయ్యా వేసేగుండ్రా.
ఇది మా మిషన్, ఇది ఇదే మా మిషన్.
ఏం కాలుతుంది?
ఆహా, కాలుతుందే ఇంకోటి.
అయ్యో
సొండిగిల మిషన్.
అమ్మమ్మ తీసి పెట్టు, వేడి చల్లగా అవుతుంది.
వద్దు, పొక్కులు కడుతుంది.
రెడీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మమ్మ
ఏమా
వేసి రబ్బర్. ఏయ్
ఇంకా
అప్పుడే ఆరిపోతుంది.
అట్లా దాని దాని మీదకి వేయాలమ్మా, పక్కకి వేయరాదు.
చాలా చాలా నీట్గా వేస్తాం, బాగా సూపర్ రా.
ఏ దాని మీద దాని మీద దాని
దానిపైనకి అట్లా గుడ్ గర్ల్, ఎక్సలెంట్. చాలా
ఒకసారి చెప్పేసాల. దాని మీద ఒత్తిదంటాము, ఒత్తిది సొండగా చెక్కలేదంటాము, బడాయికి అంతే కానీ పగల అట్లా ఎక్కువ పట్టలేదు, ఏం లేదు.
ఒక గంట పడుతుంది అంతే చెక్లీలో దాంట్లోన.
స్పూన్
అంటే డిజైన్లు కావాలి కదా, చేయి కలర్స్ కంటారా, ఇది చేయి కలుతుంది.
సరిగానే రావట్లేదు.
అగా అంత జల్ది వచ్చిన తీసేకి.
వేసిన వాళ్ళ అన్ని కోసం తినాలా.
చేసిన చేసిన
వేసిండేవాళ్ళే అన్ని తినాల. Correct correct.
చేసేలేదు పెట్టలేదు నాకైనా వస్తుంది అంటే అట్లా ఉంటుందమ్మా అంటే అట్లే ఏదో పాప దీని మీదకి రావాలా, ఇట్లానే ఇట్లానే దీని మీద
నాద ప్రేమానంద్, ఏ క్యా హువా
ఇదర్
కిదర్?
ఇదర్
అట్లే వస్తున్నాయి ఓపెన్. ఓకే ఓకే, అవే ఇరువే.
ఏయ్ వావ్,
ఛ, ఎందుకు ఇరుక్కొడితే
దిట్టగేసి
దీనిలోకి ఎందుకు వేస్తావు?
దిట్టగేసి అదే పనిగా నీళ్ళకి చేసిన సందులో మొత్తం కాబట్టి.
అది అది బయటికి పోరాదని ఎన్నిసార్లు చెప్పాలి. లోపలికి అనుకో, సైడ్కి రెండు వస్తాయి. అట్లా అట్లా అదే బయటకు అయితే బయటకు అయితే అట్లా లోపలికి. Good girl. ఏమంటివి ఇంకోసారి చెప్పు. ఈ సొండిగలన్నీ
నేనే వేసినాను, నేనే తింటాను, నేనే వేసినాను.
ఇంకోసారి చెప్పు. నువ్వు వేసినావు.
చూడు, పిండి చే ఎవరి చేతిలో ఉంటే వాళ్ళే.
నువ్వు గ్లౌజులు వచ్చినాయి శ్రీను నీ చేతికి? ఉన్నమ్మో, నేను కూడా వేసుకుంటాను గ్లౌజు. ఆహా, సొండిగలు ఎత్తాను. ఇదే మా సొండిగలు ఎత్తే మిషన్.
మళ్ళీ.
మంచి పని, గుడ్ గర్ల్, వెరీ టాలెంటెడ్. అబా.